వేదాంత పరిచయం పరిభాష. మధ్యమ కర్మాణి, అధమ కర్మాణి. మధ్యమ కర్మలు. ఈ రకం కర్మలు సకామ కర్మలు, కోరికతో చేసేవి. వీటిని రాజస కర్మలు, పర ఉదాసీన కర్మలు అని కూడా అంటారు. పర ఉదాసీన కర్మలు అంటే ఎవరెలా పోతే నాకే అని ఇతరుల్ని పట్టించుకోకపోవడం, వారి సమస్యల్ని వారి ఉనికినే ఖాతరు చేయం, మన కోరిక తీరితే చాలు అంతే. ఇలాంటి కర్మలు ప్రాపంచిక సౌఖ్యాన్ని తెచ్చిపెడతాయి గాని ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఏమాత్రం తోడ్పడవు. అధమ కర్మాని. వీటిని తామస కర్మలు, నిషిద్ధ కర్మలు, పర అపకార కర్మలు అని కూడా అంటారు. చేయకూడని కర్మలు లేదా వినాశకరమైనటువంటి కర్మలు ఈ కోవలోకి వస్తాయి. మనకి లాభం కలుగుతుంది కానీ ఎదుటివారికి హానికరమైన ఈ కర్మలు మనకు ఆధ్యాత్మికంగా ఎదుగుదల చేకూర్చకపోగా అవి కిందకు దిగజారుస్తాయి. ఈ విధంగా ఉత్తమ కర్మలు ఆధ్యాత్మిక పురోగతి కలుగజేస్తే మధ్యమ కర్మలు ఆధ్యాత్మిక స్తబ్దతను కలుగజేస్తాయి. అధమ కర్మలు ఆధ్యాత్మిక తిరోగతిని కలుగజేస్తాయి. తను చేసే కర్మల్లో ఉత్తమ కర్మలు ఎక్కువగాను, మధ్యమ కర్మలు తక్కువగాను, అధమ కర్మలు శూన్యంగాను ఉండేటట్టు మలుచుకోవాలి. అధమ కర్మలు తప్పనిసరి పరిస్థితుల్లో చేసినా, అంటే పర అపకార కర్మలు చేసినా వాటిని ఉత్తమ కర్మలతో తుడిచివేయాలి. ఈ విధంగా ఉత్తమ కర్మలు రెండు విధాలుగా పనిచేస్తాయి. ఆధ్యాత్మిక పురోగతికి తోడ్పడతాయి, తప్పనిసరి కర్మల నుంచి పుట్టిన పాపాన్ని తుడిచివేస్తాయి.